మాల మండలము శివపురం గ్రామము పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు నిన్న నేను లేను మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాల్ నుంచి చాలా వరస్ట్గా మాట్లాడతాడంట అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలు వగలగొట్టుకొని పోతామంటున్నారంట ఈ పోలీసు వాళ్ళే సెక్యూరిటీ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు ఇదే ఎస్ఐ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకేం అర్థం కావడం లేదు పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్కి భయపెడుతున్నారు సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది హైకోర్టులో ఉంది తెగని వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు చాలా వరస్ట్గా ఏంటో కో ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు రూమ్ బాడలు ఏందో ఏమి అర్థమే కావడం లేదు మాకు రూమ్ బాడీలు ఇప్పటి పొద్దునుండి ఎవరు తీసుకోకూడదు ఫ్రీగా వెళ్ళ మేము ఫ్రీగా వెళ్ళాలనుకున్నాము మా అండోర్ లో ఇది ఎవరున్నారా అని మేమైతే ఎడిసాము ఫ్రీగా వచ్చిన భక్తులకు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడంటే రవి అని ఇట్లా చేస్తాన్నాడు ఇది బాలే చాలా అన్యాయం తీసుకొని పోతున్నాడు ఇంటి తీసే పోతున్నాడు ప్రభుత్వానికి ఇస్తాడా ఏం అర్థం కావడం లేదు ఎవరు మా గుడికి ఎవరంటే మీ చెప్పము అంటున్నారు మేము మా పూర్వం నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకుని కూడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఎందుకు చేస్తున్నారో ఏమో అర్థమే కావడం లేదు పోలీసులు ఏమంటారు మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు మీరు చెప్పకూడదు పేపర్ ఉంది అంటారు అంటే పేపర్ అంటారు మమ్మల్ని వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు హైకోర్టులో ఉంది వాళ్ళకో మాకో వాళ్ళకో మాకు గుడి రాని మీరైనా తీసుకుందరు మేమైనా తీసుకు గుడి అభివృద్ధి అనేదే లేదు మా సంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాం మీరు పొట్టేళ్ళు కొట్టేస్తా ఈగలు వాళ్ళతో అంటే ఇసుక ఓపించినాం మేము ఇచ్చేసి ఒక్కటి పట్టించుకోవడం లేదు చాలా గలీజ్ పట్టిస్తున్నారు ఈడే తినేది ఈడే అన్ని ఈడే చేస్తున్నారు ఈడే సంసారాలు పెట్టినారు మేమున్నప్పుడు గుళ్ళ మంచినీళ్ళు తాగిన వాళ్ళం కాదు మేము అంత పవిత్రంగా పెట్టుకోండి మేము నీటుగా దేవుడు అంటే మాకు ఒక భక్తి ఇప్పుడు కూడా గుళ్ళు ఆధికం వస్తుందని కాదు మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత ఓరాడుతున్నాము ఇంత మాకేందుకు చేస్తున్నారు అర్థం కావడం లేదు ఎందుకు గుడి పైన పట్టినారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఈడ చేస్తా అనేది ఎవరైనా కానీ సాయంకాలం వెళ్ళిపోలే ఇంట్లో ఈడే సంసారాలు ఈడే అంత చాలా గలీజీ మీ మోర్చుకో మీ పొద్దున ఉంటే ఏదో సింగరమాలంటే ఆఫీస్ వాళ్ళు మేము మాట్లాడలేదంట మేము సింగరమాలకి రాము మా గుడిలోనే పంచాయతీ తెగల్లా మేము ఎక్కడికి కదలేదే లేదు ఏదైనా కానీ ఈ పొద్దు ఏదో ఒకటి తెగల్లా ఈ గుడి అయితే రూములైతే బాడుగులకి లేదు బాడీకి ఇవ్వము మేము వాళ్ళు అంటాక చాలా చేస్తాం మా రాళ్ళకు ఈ పొద్దు లో ఈ పొద్దు బీగలు పగలంగితే ఖాయము పగలదే మా ఎండర్ లో పెట్టుకొని వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇస్తాము అవి భక్తులు కట్టించినవి ఎవరైనా డబ్బులు కట్టి కట్టినవి కాదు ఏదన్నా కానీ మేము పొలాలు అమ్మి ఇంత చేసే అభివృద్ధి ఈ వంతలు కుడి మీద ఉన్నారు డబ్బులు అమ్మాయి అది అర్థం కావడం లేదు చాలా అవినీతికి పాల్పడుతున్నారు పోలీసులు మమ్మల్ని ఉండి పగలు కొట్టుకొని తీసుకొని పోతాడంట మేము అడ్డుకుంటే కాలు ఏదారంటాలెంజ్ చేస్తున్నారు నైట్ టైం వచ్చి పొద్దున్నే ఉండి తీస్తాం మీరు అడ్డం వస్తే యాభై ఇంటికి తెస్తా ఉండి పగలు కొట్టుకొని పోతే ఎవరు అడ్డం వస్తారో అన్నిట్లా ఇట్లా మాట్లాడుతున్నారు ఇది ఎందుకు చేస్తున్నారో మాకేం అర్థం కాలేదు ఒక దేవుని కూడా ఏంటి కూడా ఇంత అన్నయంగా ప్రవర్తిస్తా అన్నారు మేము వదిలే ప్రత్యక్షే లేదు ఈ పొద్దు మాత్రం మా రూమ్ బాడీ మా అండర్లేక రాళ్ళ బాడీలు దీము ఫ్రీగా ఫ్రీగా పొట్టే మేము మా దగ్గర లేకపోతే వాళ్ళకి తీసుకోమని చెప్తాము కోర్టు నుంచి వాళ్ళని మేము లేదా కోర్టులో వాళ్ళకి దిగిన తీసుకోమని మాకు దిగిన మేము తీసుకుంటాము అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాను సరే సార్ ఏమన్నాడు నువ్వు ముప్పై మందిని తెచ్చినావన్నా నేను యాభై మందిని దించుతా అన్నాడు యాభై మందిని దిస్తా అన్నాడు యాభై మంది దించి తీస్తా అన్నాడు ఏమన్నా కాళ్ళు బుద్ధి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఈ గుడి బాగోగులు అన్నీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా ఎండోమెంట్ శాఖ వారు కూడా హైకోర్టులు ఆనరబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్కి అవకాశాలు ఉన్నాయో ఈ గుడికి సంబంధించిన వల్ల ఎండోమెంట్ శాఖ వారు ఆనరబుల్ కోర్టుకి సమర్పించడం జరిగింది దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి అది ఇంకా ఇయరింగ్కి రాలేదు ఆనరబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైనా ఫేవర్కి ఇస్తే ఖచ్చితంగా ఎండోమెంట్ శాఖ వారు కోర్టు యొక్క ఆనరబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు ఇచ్చేస్తారు లేదు ఎండోయ్మెంటరీ డిపార్ట్మెంట్కే ఫేవర్కి ఇస్తే గన వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే గన మంచిది అది మీ ద్వారా ఇక్కడున్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము